మనం మాట్లాడే మాటలు ఎదుటి వారికి ఎట్లా ఉండాలంటే కష్టం కలిగించకూడదు. మనం మనం మాట్లాడుతున్నామంటే వాళ్ళకి పన్నీరు జల్లినట్టు, పూలు ఇసిరేసినట్టు ఉండాలి. సున్నితంగా ఉండాలి. అట్లనే అంతేగాని పుల్ల విరిచినట్టు మాట్లాడకూడదు. అందుకు సంబంధించిన ఒక చిన్న కథ ఒకటి చెప్తాను. ఒక ఆయన ఒక ఊర్లోకి అడుగు పెడుతూ ఊరు చివర్లో వచ్చిన వాళ్ళందరిని అడుగుతున్నాడు, ఈ ఊరు మంచిదేనా, ఊరు మంచిదేనా అట్లా అడుగుతుంటూ లోపలికి వెళ్తున్నాడు. ఒక పెద్ద ఆయన్ని అడిగాడు, ఈ ఊరు మంచిదేనా అంటే ఆయన ఎమ్మట ఏమన్నాడు, నీ నోరు మంచిదేనా అన్నాడు. అంటే ఏంటి, ఊరు మంచిదే, నోరు మంచిదైతేనే ఊరు మంచిదైతే. అంతేగాని నోట్లో నోరు ఉందని ఏది పడితే అది మాట్లాడితే అవతల వాళ్ళు కూడా ఊరుకోరు కదండి. అందువల్ల ఏమంది, ఎ- ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు మనం ఎంత మనం ఏది మాట్లాడే విషయాన్ని బట్టి వాళ్ళు మనల్ని గౌరవిస్తారు, ప్రేమిస్తారు. అంతేగాని నువ్వు ఎంత అరిచినా పుల్ల విరిచినట్టు వాళ్ళు మొహం మీద మాట్లాడితే వాళ్ళు మాట్లాడరు కదా. అందువల్ల జాగ్రత్తగా నోరు మాట్లాడేటప్పుడు ఎవరితో మాట్లాడుతున్నా ఏంటనేది సున్నితంగా మనస్ఫూర్తిగా మాట్లాడాలి. అంతేగాని మొహం మీద మాత్రం చీదరించుకుంటూ మాట్లాడితే మాత్రం అసలు బాగుండదు.